Telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జెడ్పీ చైర్ పర్సన్లతో సమావేశాన్ని నిర్వహించనున్నారు. సిద్దిపేట జిల్లా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో జెడ్పీ చైర్ పర్సన్లతో సమావేశం నిర్వహించనున్నారు. ఇప్పటి వరకు కేసీఆర్ వ్యవసాయ క్షేత్రానికి చేరుకున్న Z P chairpersons Adilabad Z P chairperson Janardhan Rathod, Nirmal chairperson Vijayalakshmi, Nizamabad Z P chairperson Vithalrao, Kamareddy Z P chairperson Shobha, Peddapalli Z P chairperson Putta Madhukar, Sangareddy Z P chairperson Patolla Manjusri, Siddipet Z P chairperson Veleti Rojarani, Nalgonda Z P chairperson Banda Narender Reddy, Mahabubabad Z P chairperson Agnoth Bindu, Warangal urban Z P chairperson Sudeep Kumar, Khammam Z P chairperson Lingala Kamal Raju, Suryapet Z P chairperson Gujju Deepika, Mulugu Z P chairperson Bade Nagajyothi ఇప్పటి వరకు కేసీఆర్ ఫామ్ హౌస్ కు చేరుకున్నారు. జెడ్పీ చైర్పర్సన్ల సమావేశం కారణంగా ఇంకా పలువురు రానున్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.